స్వాగతమండి. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన చారిత్రక మతపరమైన మూలం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన పరిశీలన అంశం లేవీయకాండము ఆ, పదిహేడవ అధ్యాయం. ముఖ్యంగా అందులోని బలులు, రక్త నియమాల గురించి.
అవును, చాలా కీలకమైన అధ్యాయం ఇది.
కదా. ఈ ప్రాచీన నియమాల్ని కొన్నిసార్లు ఇవి చాలా కఠినంగా అనిపిస్తాయి. వాటి వెనుకున్న కారణాల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈ మూలం ఆధారంగానే.
తప్పకుండా.
ఇందులో కొన్ని విషయాలున్నాయి. అంటే కొన్ని నియమాలను పాటించకపోతే ప్రజల నుంచి ఏకంగా కొట్టివేయబడటం లాంటి హ్మ్, చాలా తీవ్రమైన పరిణామాలున్నాయి.
నిజమే.
అసలు రక్తం విషయంలో ఎందుకింత ప్రాధాన్యత ఇచ్చారు? చాలా ఆసక్తికరంగా ఉంది కదా. దీని గురించి మాట్లాడుకుందాం. సరే, ముందుగా బలుల కేంద్రీకరణతో మొదలుపెడదాం.
సరే.
వచనము మూడు నాలుగులో చూస్తే మొదటి ముఖ్యమైన నియమం కనిపిస్తుంది. అంటే బలికోసం ఏదైనా జంతువు, అది ఎద్దైనా గొర్రె అయినా మేకైనా, దాన్ని ఎక్కడికి తీసుకురావాలి?
తప్పనిసరిగా ప్రత్యక్షపు గుడారం ద్వారం దగ్గరికే. అంటే ఆ కాలంలో వాళ్ల ఆరాధనకు కేంద్ర స్థానమన్నమాట అది.
అక్కడే నియమించబడిన యాజకుల ద్వారానే అర్పించాలి.
అవును, సరిగ్గా చెప్పారు. అంతేకాదు, వచనం నాలుగు ఇంకాస్త స్పష్టంగా చెబుతోంది. ఒకవేళ ఎవరైనా ఆ నియమాన్ని పక్కన పెట్టి శిబిరంలోనో లేక బయట ఎక్కడో ఆ జంతువును వధిస్తే అది రక్తదోషంగా పరిగణిస్తారు.
వధిస్తే
ఆ వ్యక్తిని తన ప్రజల్లోంచి కొట్టివేయాలి.
కొట్టివేయడమా? అంటే బహిష్కరించడమా?
బహిష్కరణ కంటే తీవ్రమైనది. అంటే దేవుడు ఏర్పాటు చేసిన ఆ సమాజంలోంచి పూర్తిగా వేరుచేయడం. చాలా చాలా గంభీరమైన విషయం అది.
మరి ఇంత కఠినంగా ఎందుకు పెట్టారు? అంటే గుడారం దగ్గరే ఎందుకు? వేరే చోట వధిస్తే తప్పేంటి?
ఆహా, దాని వెనుకున్న ఉద్దేశం ఐదవ ఏడవ వచనాల్లో సూచించబడింది. బహుశా అప్పట్లో ప్రజలు బయట, అంటే పొలాల్లో, ఆరుబయట వాళ్ళు దెయ్యాలు అని పిలిచే వాటికో లేక ఇతర దేవతలకో బలులిచ్చే ఆచారం ఉండి ఉండొచ్చు.
ఓ, అలాగా.
అవును, అలాంటి పద్ధతుల్ని పూర్తిగా ఆపడమే ఈ నియమం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఆరాధనంతా ఒకే చోట, ఆ ప్రత్యక్షపు గుడారం చుట్టూ అధీకృత యాజకుల ద్వారానే జరగాలి. ఇదొక రకంగా సామాజిక, మతపరమైన ఐక్యతను కూడా బలపరుస్తుంది.
వేర్పాటువాద పద్ధతుల్ని ఆపడానికేనమాట.
సరిగ్గా. అందుకే వచనం ఐదులో ఇవి యెహోవాకు సమాధాన బలులుగా అర్పించాలి అని కూడా ఉంది.
ఆ, సమాధాన బలి అంటే ఏమిటండి అది?
మంచి ప్రశ్న అడిగారు. సమాధాన బలి అంటే కేవలం పాపం పోవడానికి ఇచ్చేది కాదు. ఇది దేవునితో మనకున్న సహవాసం, కృతజ్ఞత, సమాధానం వీటన్నిటినీ సూచిస్తుంది.
ఓ.
ఇందులో కొంత మాంసాన్ని అర్పించిన వ్యక్తి, అతని కుటుంబం కూడా తినొచ్చు. ఒక రకంగా దేవునితో ఇతరులతో కలిసి చేసే పండగ భోజనం లాంటిది. కాబట్టి సరైన దేవునికి సరైన చోట సరైన ఉద్దేశ్యంతో ఆరాధన జరగాలని ఈ నియమం నిర్దేశిస్తోంది.
ఇక ఆచార వివరాలు కూడా ఉన్నాయి కదా. వచనం ఆరులో యాజకుడు రక్తాన్ని బలిపీఠం మీద ప్రోక్షించాలి, క్రొవ్వును దహించాలి, అది ఇంపైన సువాసన అంటున్నారు. వీటి మాటేమిటి?
ఇవి కేవలం ఏదో కర్మకాండలు కాదండి. వీటికి కూడా అర్థాలున్నాయి. రక్తాన్ని బలిపీఠం మీద చల్లడమంటే ప్రాణాన్ని దేవునికి సమర్పించడం, ప్రాయశ్చిత్తం జరగడం.
ప్రాణాన్ని సమర్పించడమా?
అవును. ఇక క్రొవ్వు అనేది జంతువులో మంచి భాగం కదా. దాన్ని దహించడమంటే శ్రేష్టమైన దాన్ని దేవునికివ్వడం. ఆ ఇంపైన సువాసన అనేది ఆ అర్పణ దేవునికి ఇష్టమైందని, ఆయన దాన్ని అంగీకరించారని చెప్పే ఒక భావన.
అంటే దేవుడు సంతోషించాలనే ఒక సూచన.
అలా అనుకోవచ్చు. దేవుని ప్రసన్నతకు సంకేతం.
ఈ నియమం ఎంత శాశ్వతమైందో చెప్పడానికి వచనం ఏడు చివర్లో ఇది వారి తరతరములకు నిత్యమైన కట్టడా అని గట్టిగా చెప్పారు. ఇది తాత్కాలికం కాదు.
ఖచ్చితంగా. ఇది వాళ్ల మతపరమైన సామాజిక జీవనంలో ఒక శాశ్వతమైన సూత్రం. బలి అర్పించే చోటు, పద్ధతి, యాజకత్వం ఎంత ముఖ్యమో ఇది స్పష్టం చేస్తుంది.
అంటే సమాజపు గుర్తింపు, దేవునితో వాళ్లకున్న సంబంధం అంతా ఈ కేంద్రీకృత ఆరాధనపై ఆధారపడి ఉందన్నమాట.
అవునండి. దీన్ని మీరడమంటే కేవలం ఒక ఆచారం తప్పడం కాదు, ఆ సమాజపు పునాదినే ప్రశ్నించినట్టు.
లేక అన్ని రకాల బలులకా? వచనం ఎనిమిది తొమ్మిది దీని గురించి ఏమైనా చెబుతున్నాయా?
ఆ వచనం ఎనిమిది ప్రకారం ఇది దహన బలులగ్గాని వేరే ఏ బలి అయినా సరే అన్నింటికీ వర్తిస్తుంది. ఏ బలి అర్పించాలన్నా అది ఆ ప్రత్యక్షపు గుడారం ద్వారం దగ్గరే జరగాలి.
అన్నింటికీనా?
అవును, ఇది సమగ్రమైన నియమం.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ఇది కేవలం ఇస్రాయేలీలకే కాదు, వాళ్ల మధ్యలో ఉండే పరదేశులకు కూడా వర్తిస్తోందని వచనం ఎనిమిది అంటోంది.
నిజమే, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఆ సమాజంలో నివసించే ఇస్రాయేలీలు కానివాళ్లకు కూడా ఇదే రూల్.
దాని అర్థమేమిటి?
అంటే ఆ సమాజపు ఆరాధనా నియమాలు కేవలం జాతికి సంబంధించినవి కావు. ఆ దేశంలో, ఆ సమాజంలో ఎవరున్నా వాళ్ళు ఆ నియమాల్ని పాటించాలి.
ఓ, అంటే సమాజంలో భాగం కావాలంటే వాళ్ల ఆరాధన పద్ధతుల్ని గౌరవించాలన్నమాట.
సరిగ్గా. ఇది ఒక రకంగా మతపరమైన ఏకత్వాన్ని తీసుకురావడానికి చేసిన ప్రయత్నంలా కనిపిస్తోంది.
మరి ఈ నియమాన్ని పాటించకపోతే? వచనం తొమ్మిదిలో మళ్లీ అదే హెచ్చరికుందా?
ఉందండి. బలిని గుడారం దగ్గరకు తీసుకురాని వ్యక్తి, అతను ఇస్రాయేలీయుడైనా పరదేశీ అయినా సరే తన ప్రజల నుండే కొట్టివేయబడతాడు అని మళ్లీ స్పష్టంగా ఉంది.
అంటే ఆ నియమం ఎంత తీవ్రమైనదో అందరికీ వర్తిస్తుందని మళ్లీ మళ్లీ నొక్కి చెబుతున్నారన్నమాట.
అవును. సమాజ సభ్యత్వమనేది ఈ ప్రాథమిక నియమాల్ని పాటించడం మీద ఆధారపడి ఉంది.
ఇది మతపరమైన ఐక్యతతో పాటు సామాజిక నియంత్రణకు కూడా ఉపయోగపడే ఏర్పాటు. ఆ సమాజంలో ఉండాలంటే దాని నమ్మకాలని, ఆచారాలని పాటించాల్సిందే.
అయితే ఇప్పుడు ఈ అధ్యాయంలో బహుశా అందరికీ తెలిసిన చాలా ప్రధానమైన నియమానికొద్దాం. రక్తం తినకూడదు అనే నిషేధం. వచనం పది నుంచి పద్నాలుగు వరకు దీని గురించే కదా?
అవునండి, ఇది చాలా గట్టి నిషేధం. వచనం పది స్పష్టంగా చెబుతోంది, ఇస్రాయేలీలైనా వాళ్ల మధ్య ఉన్న పరదేశులైనా ఎవరూ కూడా ఏ రకమైన రక్తాన్ని తినకూడదు.
ఇక్కడ పరిణామం కూడా చాలా చాలా భిన్నంగా చెప్పారు. వచనం పదిలో దేవుడే అంటున్నారు, నేను ఆ రక్తము తినువానికి విముఖుడై ప్రజలలో నుండి వాని కొట్టివేతును అని. ఇది మామూలు కొట్టివేయడం కాదు, దేవుడే స్వయంగా వ్యతిరేకిస్తున్నాడు.
అవును, చాలా తీవ్రమైన మాట అది.
ఎందుకంత తీవ్రత? కారణమేంటి?
కారణం వచనం పదకొండులో ఉంది. ఇది బహుశా బైబిల్ మొత్తంలోనే చాలా కీలకమైన వచనాల్లో ఒకటి. ఏమంటే, రక్తము దేహమునకు ప్రాణము. ఇది మొదటి కారణం.
రక్తం ప్రాణమా?
అవును, రక్తం జీవానికి మూలం, జీవానికి గుర్తు.
అంటే రక్తాన్ని తినడమంటే జీవాన్నే తినడం లాంటిదా?
సరిగ్గా. కాని అంతకంటే లోతైన కారణం కూడా అక్కడే ఉంది. చూడండి, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని రక్తాన్ని మీకిచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
ఓకే.
అంటే ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి, రక్తం జీవానికి ప్రతీక. రెండు, అదే రక్తం ప్రాయశ్చిత్తానికి సాధనం. దేవుడు పాపాల క్షమాపణ కోసం, తనతో మళ్లీ సంబంధం పెట్టుకోవడం కోసం రక్తాన్ని ఒక పవిత్రమైన సాధనంగా ఇచ్చాడు. బలిపీఠం మీద చిందించబడిన ఆ జీవంతో కూడిన రక్తంతోనే ప్రాయశ్చిత్తం సాధ్యం.
అబ్బా, ఇది చాలా లోతైన విషయం. జీవానికి గుర్తు అయిన దాన్నే ప్రాయశ్చిత్తానికి కూడా దేవుడు నియమించాడు. అంటే రక్తం తింటే ఒక పక్క పవిత్రమైన జీవాన్ని అగౌరవపరిచినట్టు, మరోపక్క పాపక్షమాపణ మార్గాన్ని కూడా తిరస్కరించినట్టా?
మీరు సరిగ్గా గ్రహించారు. అందుకే అంత తీవ్రమైన శిక్ష. జీవం పవిత్రం, ప్రాయశ్చిత్తం దేవుడి ఏర్పాటు. రక్తం ఈ రెండిటికీ కేంద్రం కాబట్టి దానికంత ప్రాముఖ్యత, గౌరవం. దాన్ని మామూలు తిండిలా చూడకూడదు.
నిజమే. ఇది తరువాత క్రైస్తవ విశ్వాసంలో క్రీస్తు రక్తానికిచ్చిన ప్రాధాన్యత కూడా మూలం కావచ్చు.
చాలా వరకు అవును.
మరి దీన్ని ఆచరణలో ఎలా పాటించేవారు? ముఖ్యంగా వేటకు వెళ్ళినప్పుడు వచనం పదమూడు దాని గురించి చెబుతోంది కదా?
అవునండి. తినడానికి పనికొచ్చే మృగాన్నిగాని పక్షినిగాని వేటాడి పట్టుకున్నప్పుడు ఇస్రాయేలీయుడైనా పరదేశీ అయినా దాని రక్తాన్ని నేలమీద పోసేసి మట్టితో కప్పేయాలి.
మట్టితో కప్పాలా? ఎందుకు?
ఇది కూడా అదే సూత్రం మీద ఆధారపడి ఉంది.
బలిపీఠం దగ్గర అర్పించని జంతువు రక్తాన్ని కూడా పవిత్రంగానే చూడాలి, తినకూడదు. దాన్ని భూమికి అప్పగించాలి. మట్టితో కప్పడం అంటే ఆ జీవాన్ని తిరిగి భూమికి పంపడం లేదా దాన్ని అవగౌరవపరచకుండా చూడటం. జీవం దేవునిది, దాన్ని గౌరవించాలి అనేదే ఇక్కడ కూడా ముఖ్యం.
వచనం పద్నాలుగు మళ్ళీ ఇదే విషయాన్ని గట్టిగా చెప్తోంది. సర్వదేహములకు ప్రాణము దాని రక్తమే అని, తినకూడదని నొక్కి చెబుతోంది. ఇక్కడ శిక్ష గురించి ఏమైనా తేడా ఉందా? కొన్ని అనువాదాల్లో మరణశిక్ష అని కూడా అంటారు కదా.
అవును, కొన్ని అనువాదాల్లో వచనం పద్నాలుగు చివర దానిని తిను ప్రతివాడు కొట్టివేయబడును అనే ఉంది. మనం ముందే మాట్లాడుకున్నట్టు. కాని కొన్ని వ్యాఖ్యానాలు దీన్ని ఇంకా తీవ్రంగా, అంటే మరణశిక్షగా కూడా అర్థం చేసుకున్న సందర్భాలున్నాయి.
ఓ.
ఏదేమైనా ఇది చాలా చాలా తీవ్రమైన ఉల్లంఘన అని మాత్రం స్పష్టం. వచనం పదిలో దేవుడే కొట్టివేస్తానని చెప్పడం, ఇక్కడ మళ్లీ కొట్టివేయబడతాడని చెప్పడం చూస్తే రక్తం విషయంలో రాజీ లేదని తెలుస్తుంది. అంతిమంగా సమాజం నుంచి, దేవున్నించి వేరు చేయబడటమే శిక్ష.
అంటే రక్తం పట్ల అంత గౌరవం, దాదాపు భయం ఉండాలని నిర్దేశిస్తున్నారన్నమాట. సరే, ఇక ఈ అధ్యాయంలో చివరి అంశముంది. చనిపోయినా లేదా చీల్చబడిన జంతువుల కళేబరాల గురించి. వచనం పదిహేను పదహారు.
అవును, ఇది ఆహార నియమాలు, ఆచార శుద్ధికి సంబంధించినది. అంటే దానంతట అదే చనిపోయిన జంతువు లేదా అడవి మృగాలు చంపిన జంతువు మాంసం తినడం గురించి.
అలాంటిది తింటే వచనం పదిహేను ప్రకారం తిన్న వ్యక్తి అతను స్థానికుడైనా పరదేశీ అయినా సాయంత్రం వరకు అపవిత్రుడిగా ఉంటాడు.
అవును, ఇది ఒక తాత్కాలిక ఆచార అశుద్ధత. ఆ రోజుల్లో పవిత్రత, అపవిత్రత అనేవి చాలా ముఖ్యం. ముఖ్యంగా దేవుణ్ణి సమీపించాలంటే. చావుతో సంబంధం ఉన్న దేన్నైనా అపవిత్రంగా చూసేవారు.
ఆ మాంసం తింటే ఆ అపవిత్రత వస్తుందన్నమాట.
అవును.
మరి దీన్నుంచి బయటపడటమెలా? మళ్లీ పవిత్రులు కావాలంటే ఏం చేయాలి?
ఆ ప్రక్రియ కూడా వచనం పదిహేనులోనే ఉంది. వాళ్లు తమ బట్టలు ఉతుక్కోవాలి, నీళ్లతో స్నానం చేయాలి. అలా చేస్తే సాయంత్రం నుండి వాళ్ళు మళ్లీ పవిత్రులవుతారు.
మళ్లీ మామూలుగా సమాజంలో ఆరాధనలో పాల్గొనచ్చు.
అవునండి.
ఒకవేళ ఈ శుద్ధి చేసుకోకపోతే, బట్టలు ఉతుక్కోవడం, స్నానం చేయకపోతే?
అప్పుడు వచనం పదహారు ప్రకారం వాళ్ళు తమ దోష శిక్షను భరించును. అంటే ఆ అపవిత్రత యొక్క ఫలితాన్ని వాళ్ళు అనుభవించాలి.
దోషశిక్ష అంటే?
బహుశా కొన్ని మతపరమైన కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సి రావడం, లేదా దేవుని దృష్టిలో వాళ్ల స్థితి మీద ప్రభావం చూపడం కావచ్చు. వాళ్ల తప్పు భారం వాళ్లమీదే ఉంటుందని చెప్పడం ద్వారా ఈ శుద్ధీకరణ ఎంత ముఖ్యమో చెబుతున్నారు.
అంటే ఈ చివరి నియమాలు కూడా ఆ సమాజంలో పవిత్రత, అపవిత్రత అనేవి ఎంత ముఖ్యమో చూపిస్తున్నాయి. కేవలం బలులు, రక్తమే కాదు, రోజువారీ ఆహారం, చావుతో సంబంధమున్న విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా. ఈ మొత్తం అధ్యాయం చూస్తే దేవుని ప్రజలుగా వాళ్ళు ఎలా బ్రతకాలి, దేవుణ్ణి ఎలా పూజించాలి, తోటి వాళ్లతో పరదేశులతో ఎలా ఉండాలి అని చాలా నిర్దిష్టంగా చెబుతోంది.
పవిత్రత అనేది ఏదో అప్పుడప్పుడు పాటించేది కాదు, వాళ్ల జీవన విధానంలోనే ఒక భాగం.
సరే, మొత్తం మీద లేవీయకాండము పదిహేడవ అధ్యాయం నుంచి మనం నేర్చుకున్న ముఖ్య విషయాలు కొన్ని చూద్దాం. ఒకటి, ఆరాధన ఖచ్చితంగా ప్రత్యక్షపు గుడారం దగ్గరే జరగాలి. రెండు, రక్తం జీవానికి ప్రాయశ్చిత్తానికి గుర్తు కాబట్టి దాన్ని తినకూడదు. ఇది చాలా కఠినమైన నిషేధం.
అవును.
మూడు, ఈ ముఖ్య నియమాలు ఇజ్రాయేలీయులకే కాదు, వాళ్ళ మధ్య నివసించే పరదేశులకు కూడా వర్తిస్తాయి. ఇది ఆ సమాజపు ఏకత్వాన్ని చూపిస్తుంది.
నిజమే.
చివరగా, చనిపోయిన జంతువుల వల్ల కలిగే ఆచార అశుద్ధిని పోగొట్టుకోవడానికి శుద్ధీకరణ పద్ధతులు పాటించడం తప్పనిసరి.
చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ చట్టాలన్నీ కలిసి ఆనాటి ప్రజలకు, వాళ్ళ దేవునికి, వాళ్ళుంటున్న నేలకు మధ్య ఒక ప్రత్యేకమైన బంధాన్ని ఎలా ఏర్పాటు చేశాయో చూడొచ్చు. పవిత్రంగా ఉండటం, వేరుగా ఉండటం అనే భావనలు బలంగా కనిపిస్తున్నాయి.
అవును.
అంటే ఇతర ప్రజల ఆచారాలకు భిన్నంగా కేవలం యెహోవా చెప్పినట్టే నడవాలి అని. ముఖ్యంగా రక్తానికిచ్చిన ఈ లోతైన అర్థం, అది కేవలం ప్రాణం పోసే ద్రవం కాదు, దేవునితో సమాధానపడే మార్గం కూడా. ఇది వాళ్ల విశ్వాసానికి పునాదిలాంటిది. ఇది కేవలం నియమాల జాబితా కాదు, ఒక జాతి గుర్తింపును, వాళ్ళ దైవ సంబంధాన్ని తీర్చిదిద్దే ఒక వ్యవస్థ.
ముగింపుగా వింటున్నవాళ్ల కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఈ లేఖనాల్లో రక్తమనేది ప్రాణానికి, ప్రాయశ్చిత్తానికి ఇంత శక్తివంతమైన గుర్తుగా చెప్పారు కదా. ఆనాటి ఆచార సందర్భం పక్కన పెడితే ఈ అవగాహన, అంటే రక్తమంటే జీవం అనే భావన, ఈ రోజుల్లో మనం జీవం విలువను ఎలా చూస్తామనే దానిపై ఏమైనా ప్రభావం చూపుతుందా? కేవలం మనుషుల ప్రాణమే కాదు, మిగతా జీవరాశి పట్ల మన వైఖరిని ఇది ఎలా మార్చగలదు? దీని గురించి ఆలోచించండి.